నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఆ బండి మనదే. ఇది ఎవరన్నా నైట్ జర్నీ చేసేటోళ్ళ కోసం ఈ వీడియో కొంచెం షేర్ చేయర్రి. ఎందుకంటే ఈ రూట్లో మన తెలుగు వాళ్ళు చాలామంది కార్లు కొనుక్కొని ప్రయాణం చేస్తారు కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నా. ఈ కొండ చర్యలు విరిగి ఈ రోడ్డు మీద పడ్డది మొత్తం. మధ్యలో రోడ్డుకు సెకండ్ లైన్ ఉంటుంది కదా, అప్పటి దగ్గర దాకా వచ్చింది సార్. ముంగట బార్కేడ్లు ఉన్నాయి కానీ ఆ ముంగట వచ్చేది టర్నింగ్. ఆ టర్నింగ్ వల్ల మనం మంచి స్పీడ్లో ఉంటాం, ముంగటికి వెళ్ళి అంతే. ఇది ఘాట్ సెక్షన్. ఆ స్పీడ్ ఏబట్టి నీకు మీకు దగ్గరికి వచ్చే వరకు ఇది మనకు డిస్టెన్స్ కనబడది. కనబడకపోయేసరికి ఇక్కడ ఒకవేళ మీ దగ్గర ఇది లైన్లో వన్ బై వన్ రెండు వెహికల్స్ వస్తే మీరు ఓవర్టేక్ అవ్వ అట్లా ఏదైతే ఆ బండికి అట్లా ఓవర్టేక్ చేస్తుండో ఆ ఓవర్టేక్లో మనకి ఇది కనబడక వచ్చి గుద్దుకునే అవకాశాలు ఉంటాయి. వర్షంలో ఇది కనబడదు కాబట్టి ఈ రీల్ చేస్తున్నా, దయచేసి ఈ రీల్ షేర్ చేయరి. ఎందుకంటే చాలామంది నాలాగా ఢిల్లీ నుంచి వెహికల్స్ కొనుక్కొని ఇంటికి ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు. ఎవరికన్నా ఒక్కళ్ళకి ఈ రీల్ ఖచ్చితంగా షేర్ అవుతుంది. నేను ప్రెసెంట్ ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్నా. ఇది గ్వాలియర్ దాటిన తర్వాత చిన్నగా ఒక ఫారెస్ట్ వస్తుంది సార్. ఆ ఫారెస్ట్ ఏరియాలో చిన్న ఘాట్ సెక్షన్ ఇది, చాలా పెద్ద ఘాట్ సెక్షన్ ఏం కాదు, చాలా చిన్న ఘాట్ సెక్షన్. అయితే ఇది ఇది ఎస్ క్రాస్ సిరిసిల్ల వాళ్ళకు కొన్నది. అయితే ఇక్కడ ఈ ఘాట్ సెక్షన్ ఉందనే ఉద్దేశంలో నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ కొండ చర్యలు అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇగో ఇక్కడ దాకా ఇరిగి పడ్డాయి. ముంగట ఫ్యూచర్లో ఇది కూడా ఇరిగి పడుతుంది. ఈ ఈ షేప్ ఉండే ఈ షేప్ నుంచి ఇగో ఈ షేప్కి వచ్చింది. మొత్తం కొండ చర్యలు విరిగి ఇటు పడడం వల్ల రోడ్డు మీద దాకా వచ్చినాయి. కానీ దీన్ని అయితే ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి ఉంది. భారీ వర్షం ఉంది కాబట్టి ఇంకొంచెం టైం సమయం పడుతుంది ఇది క్లీన్ కావడానికి. సో దయచేసి ఎవరన్నా మన తెలుగు వాళ్ళు ఈ రూట్లో వస్తారు కాబట్టి వాళ్ళ కోసం వీడియో ఎత్తున్నా. మనోళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా దయచేసి షేర్ చేయర్రి. ఎందుకంటే పాపం ఎక్కువ మంది తెలియని వాళ్ళు, ఈ రూట్ గురించి అవగాహన లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకొక్కళ్ళకన్నా ఈ ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.